Welcome to VVB 9 news channel. NTR జిల్లా పెనుగంచిప్రోలు అమ్మవారి తిరునాళ్లపై ఎవరు అశ్రద్ధ వహించినా ఊరుకునే ప్రసక్తే లేదని ఆదేశాలు జారీ చేసిన ఆర్డీఓ బాలకృష్ణ. వారు తీసుకున్న నిర్ణయాలపై భక్తులు, ప్రజలు, వివిధ ధార్మిక సంస్థలు ప్రశంసించాయి. సమర్థవంతమైన అధికారులు ఉన్నప్పుడు ఇలాంటి తిరునాళ్లు విజయవంతమవుతాయని భక్తులు ఆర్డీఓ బాలకృష్ణను ప్రశంసించారు. శ్రీ తిరుపతమ్మ ఆలయం అధికారుల తీరుపై ఆర్డీఓ బాలకృష్ణ అసంతృప్తి వ్యక్తం చేశారు. 11వ తేదీ జరగనున్న అమ్మవారి కళ్యాణ వేదిక పనులను సోమవారం ఆయన పరిశీలించారు. కళ్యాణ వేదిక పనుల్లో నాణ్యత లేదని ఆలయ అధికారులు మరోసారి పరిశీలించి పటిష్టంగా వేదిక ఏర్పాటు చేయాలని సూచించారు. పంచాయతీ కార్యదర్శిని నీకు ఎన్ని మార్లు చెప్పినా నీలో మార్పు రావడం లేదని మెమో ఇవ్వటం జరుగుతుందని అన్నారు. అక్కడే ఉన్న ఎండీఓకి కూడా సమగ్ర ప్రణాళిక లేకుండా పనులు చేస్తున్నారని, తిరునాళ్లకు 20 రోజుల ముందే మీకు నేను ఆదేశాలు జారీ చేసినా మీరు పనులు చేపట్టకపోవటమేమిటని ప్రశ్నించారు. చిల్లకల్లు ఎండీఓకి అమ్మవారి కళ్యాణ పూర్తి బాధ్యతలు చేపట్టి ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సంబంధిత అధికారులను అప్రమత్తం చేయాలని ఆదేశాలు జారీ చేశారు.
సర్లే మరి అమ్మ ఇక్కడ
ఎక్కడైతే లాక్ వేస్తున్నామో అక్కడే ఉండాలి
అక్కడ ఉండాలి, అవసరం అయితే తీయాలి కదా మరి. ఇప్పుడు నువ్వు పెట్టింది ఎందుకు ఎమర్జెన్సీ కోసం?
అంతే.
ఆ ఎమర్జెన్సీ వచ్చినప్పుడు లాక్ ఎవరి దగ్గర ఉంది ఎత్తుకునేసరికి అయిపోయింది పుణ్యకాలంగా. ఎంటర్ కాలేజీ అందరూ వచ్చి ఇక్కడ గుమికూడకూడదు. ఈ రెండు మీకు మేజర్ ఛాలెంజెస్.
అవును సార్.
ముఖ్యంగా అక్షింతల కోసం.
సార్
అంటే గతంలో వీళ్ళ ఎక్స్పీరియన్స్ ఏంటంటే ప్రోగ్రామ్ అయితే జరిగేటప్పుడు ఎవరు రారు, పెద్ద రారు.
అవును సార్.
ఎప్పుడైతే మన ప్రోగ్రామ్ అక్షింతలు ఉంటాయి కదా, అక్షింతల కోసం విఐపీ కూడా వస్తారు.
అవును సార్. కళ్యాణం అయిపోయిన తర్వాత అవును.
కాబట్టి మీరు ఇది ఉంది కదా పబ్లిక్ అడ్రస్ సిస్టమ్ ఉంది కదా, సిన్స్ స్టార్టింగ్ అంటే అందరూ వచ్చి కూర్చునే దగ్గర నుంచి కూడా పబ్లిక్ అడ్రస్ చేస్తారు. అక్షింతలు దర్శనం దగ్గర ఇస్తారు. మీరు దర్శనం చేసుకునేటప్పుడు మాత్రమే అక్షింతలు ఇస్తారు.
రేపు ఉదయం సార్
మరి ఏ ప్రదేశంలో కూడా ఇవ్వరు అనేది క్లియర్గా మీరు గైడ్ చేయాలి.
ముందు నుంచే మనకి అనౌన్స్ చేయాలి సార్.
ముందు నుంచి అనౌన్స్ చేస్తూ ఉండాలి. ఎక్కడా కూడా ఎక్కడ ఇప్పుడు ఇదంతా ఓపెన్ ప్లేస్ అమ్మా. ఎక్కడి నుంచి నెక్స్ట్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది?
ఎస్ఐ గారు.
ఇప్పటికి ఇచ్చిండాలి కదా అది.
ఇప్పుడే కదండి మేము
ఎప్పుడు ఇస్తారు మరి?
మీడియా వాళ్ళు
ఎవరికి కోఆర్డినేటర్
ఇచ్చేది పైన ఇక్కడ కొడుతుంది.
పైన
పరిస్థితి Both print and electronic media ఎవరైతే ఉంటారో
వినిపిస్తారండి. ఎందుకు అంటే ఏవి మరి
అటు కుదరదు, ఎక్కడ కలిసింది అది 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 ఆల్రెడీ అడుగుదాం.
పైన లాస్ట్.
సమయాన్ని కూర్చోబెట్టాలి, ఏదో ప్రాబ్లమ్స్ వస్తాయి.
అడుగుదాం, చెప్తాం మేడం.
డిప్యూటీ కమిషనర్ గారు మీరు ఫర్గాటింగ్
మేడం.
ఇక్కడ కింద మ్యాట్ ఎప్పుడు వేస్తారు?
ఇవి రేపు ఉదయం వేస్తాం సార్.
ఓకే ఓకే, రేపే అయింది. ఇప్పుడు వెయిట్ దుమ్ము పడిద్దిలే ముందు.
రేపు ఉదయం వేస్తాం. ఆ లైన్స్ లో నుంచి
ఇది ఎంత? 5,000 మందికి. 5,000 మంది పాజిటివ్గా రెస్పాండ్ అయితే
వాళ్ళు గ్యాలరీస్ చిన్న ప్రోగ్రామ్
ఇదంతా జనరల్ సార్.
Sanitation, drinking water. అమ్మా నాకు ఎక్కడ చూసినా మంచిగా ఉండాలమ్మా. ఎక్కడ కనపడితే అక్కడ మంచిగా ఉండాలి. అవసరమైతే ఇంకొక 1,00,000 ప్యాకెట్ తెప్పించు, ఇబ్బంది ఏం లేదు. వెహికల్ వస్తే రమ్మని ఉంటారా ఇంకా?
వచ్చి పెట్టిపోతే సార్.
ఇందులో ఏం కనపడిద్దమ్మా?
అంటే ఎల్ఈడి స్క్రీన్ పెడతాం
ఎల్ఈడి ఎక్కడ వరకు పెడతారు? ఓకే,
లాస్ట్ గ్యాలరీ దాకా, లాస్ట్ గ్యాలరీ.
ఇది కళ్యాణం సార్.
ఇది కళ్యాణ వేదిక.
ఇప్పుడు మనం ఉన్న పార్కింగ్ సార్ ఇది.
మున్నేరు రివర్, ఇదంతా మున్నేరు రివరా?
అవును సార్.
మున్నేరు, ఓకే.
ఇది మనం అనుకున్న పార్కింగ్ సార్. ఇప్పుడు మనం ఇది
ఇది ఇది
వస్తే ఇదే సార్
ఈ సుబ్బాయిగూడెం రోడ్ సార్. ఇది బైపాస్ అంటాం కదా సార్,
బైపాస్.
ఓకే ఓకే.
బైపాస్ సార్.
మనకి మేజర్గా ఎటువైపు నుంచి వస్తారు? మధ్య వైపు నుంచి వచ్చేవాళ్ళు ఇటు వస్తారు, ఇటు వస్తారు.
ఇది సార్. తమరు ఎంతకన్నా సార్ ముచ్చింతలు అన్నారు కదా సార్.
ఇది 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 సార్,
ఆ బ్రిడ్జ్ ఎక్కడది?
సార్ ఇది సార్, ఇలా సార్, ఇలా సార్.
ఇది సార్ మధుర నుంచి వచ్చేది
ఇది సార్ ముచ్చింతల బ్రిడ్జ్ సార్.
ఇది బ్రిడ్జి, ఇదేనా బ్రిడ్జి?
కాదు కాదు సార్,
ఇది నది కదా, మరి నదిలోంచి ఎటు వస్తారు?
సార్. ఇది సార్, ఇది ముచ్చింతాల రోడ్. ఇది సార్
ఈ కార్నర్లో ఉంది సార్.
ఓకే, మరి ఇదంతా నది అంటున్నారు కదా, మరి ఈ రోడ్డు ఎట్టుంది?
ముచ్చింతాల రోడ్.
అంటే ముచ్చింతల బ్రిడ్జ్ అన్నారు కదా సార్.
ముచ్చింతలకి వెళ్ళే బ్రిడ్జి.
ముచ్చింతలకు వెళ్ళే బ్రిడ్జ్.
ఇదే ఇదే ఇది ఇదే అండి.
నేను చెప్పి దీని మీద లైటింగ్ చెప్పింది నేను దీని మీద కదమ్మా.
పెట్టేస్తున్నాం సార్,
దీని మీద మన వరదలకి లైటింగ్ అంతా పోయింది.
పోయింది.
అవును
చేస్తున్నాం సార్.
ఎంపీడీఓ గారు ఎక్కడ ఎందుకు చేపిస్తుందమ్మా లైటింగ్?
సార్ ఉన్నాను. లైటింగ్ మేడం గారు చూస్తారు.
మేడం గారికి నేను నిన్న చెప్తే చేపిస్తుంది. నేను నిన్న ఫోన్ చేసి చెప్తే, అంతకుముందు నేను చేసేప్పుడు వరదలు పోయి 4 నెలలు అయింది కదా.
మీరు అంతకుముందు పంచాయతీ రాజ్ది కదా, ఎందుకు అంతకుముందు ఫ్లడ్ వల్ల పోయాయని తీసేసారు, రిపేర్ చేశారు.
కాదమ్మా, ఇప్పుడు రేపు వందల వేల మంది వస్తారు కదా ఈ రూట్లో.
పోల్స్ లేవన్నారు సెక్రటరీ గారు.
సార్ సార్ నమస్తే సార్. యాక్చువల్గా మనం
నీకు అసలు షోకాజ్ నోటీస్ ఇచ్చారు కదా నీకు.
సార్
రేపు నేను సస్పెండ్ అవుతా చెప్తున్నా. నీ మీద నా నిఘా ఉంది, అర్థం చేసుకో. నేను పిలిస్తేనే మీటింగ్ రాలా నువ్వు.
లేదు సార్, ఆ రోజు కోర్టుకి వెళ్ళాను
కనీసం తర్వాత వచ్చి కనపడ్డావా?
అంటే ఇప్పుడు సార్ వచ్చాను సార్, వచ్చాను సార్.
ఏంటంటే ఇంతవరకు నువ్వు నాకు కనపడలా. నేను జనవరి 8వ తేదీనో 9వ తేదీనో మీటింగ్ పెట్టా,
8.
సార్
8 మీటింగ్ పెట్టా, నాకు గుర్తుంది. ఈ రోజు ఎంత? ఫిబ్రవరి 10.
సార్
ఆ నెల 2 రోజుల తర్వాత ఇప్పుడు కనపడుతున్నావు నువ్వు.
లేదు సార్, మధ్యలో ఒకసారి వచ్చాను సార్.
ఎక్కడికి వచ్చావు? ఆ రోజు వచ్చింది దీని గురించి కాదు, ఇంకొక అది కూడా నేను ఫోన్ చేస్తే పీజీఆర్ఎస్ మీద వచ్చావు.
కాదు సార్, ఎంక్రోచ్మెంట్ Sir.
Don't act smartly. నీ తెలివితనంతా మీ ఎంపీడీ దగ్గర చూపించు.
ఎందుకు లైట్లు వేయించలా
సార్? ఆల్రెడీ ఆ పోల్స్ చాలా ఎక్కువ కాస్ట్ అవుతుందని చెప్పి ఆల్రెడీ కాదు సార్.
కదా? ఇప్పుడు సెప్టెంబర్లో జరిగింది వరదలు, ఆగస్టు 31వ తేదీ వరదలు జరిగినాయి.
సార్
ఇది ఎన్ని నెలలు అయింది ఇప్పటికి?
4 నెలలు అవుతుంది సార్.
5 నెలలు అవుతుంది. 5 నెలలు నువ్వేం చేసావు?
అదే కాంట్రాక్టర్ని మాట్లాడే అవన్నీ పంపించాం సార్.
ఎవరు పంపించావు?
కాంట్రాక్టర్ తీసుకున్నాడు సార్ మొత్తం.
మరి ఇప్పుడు దాకా ఎందుకు ఇచ్చలేదు? 5 నెలలు వేయించలేకపోయావు నువ్వు.
టైం పడుతుంది అన్నాడు సార్.
ఎందుకు టైం పడుతుంది? లైట్ వేయడానికి ఎన్ని రోజులు కావాలి? 5 సంవత్సరాలు కావాలా? 2029 కావాలి, మళ్ళీ గవర్నమెంట్ మారాలా?
చేపిస్తాం సార్.
నువ్వు వరద పోయిన దగ్గర నుంచి ఈ రోజు వరకు లైట్ల గురించి ఏం చేసావు? రిపోర్ట్ ఇవ్వు నాకు.
సార్.
ఆ రిపోర్ట్ బట్టి నేను ఏం చేసిన తర్వాత అది చేస్తాను. ఇది అయిపోయిన తర్వాత, ఇప్పుడు నువ్వు అవసరం కాబట్టి 2 రోజులు ఉంటావు, తర్వాత ఉంటుంది. సరే, నేను మొన్న వచ్చా కదా, అసిస్టెంట్ కలెక్టర్ గారు వచ్చారు కదా, ఆ రోజు చెప్పాలి కదా లైట్ లేవు సార్, మా దగ్గర డబ్బులు లేవు సార్, ఏదో ఒకటి చేయాలి సార్ అని నేను తెలుసుకోవాలన్నమాట. అది కూడా నాకున్న మీడియా మిత్రుల ద్వారా నేను తెలుసుకోవాలి ఆ విషయం కూడా. మీరు చెప్పరు. మా అన్ఫార్చునేట్ థింగ్ ఏంటంటే నాకు కాబట్టి వాళ్ళు నా దృష్టికి చాలా సమస్యలు తెస్తున్నారు, మీరెవరు చెప్పట్లేదు.
సార్. అంటే మీరు చెప్పారు సార్. యాక్చువల్గా మేము కూడా ఏం చేసామంటే హైయర్ ఛార్జెస్లో దీనికి కూడా ప్రొవిజన్ పెట్టుకున్నాం సార్ మేము.
ఇది మనకి మధిర పోయేదే కదమ్మా,
అయితే సార్.
అవును సార్, అవును సార్, అవును సార్.
ఖమ్మం మధిర పోయేదే కదా, మనకి 40% ట్రాఫిక్ దీని మీదే ఉంటుంది.
ఈ రోడ్ అవును,
అవును సార్.
అందుకనే
దీని మీద లైట్ లేవు.
మార్నింగ్ మీరు డిస్కస్ చేసింది ఈ పాయింట్ అండి.
ఈ పాయింట్ నేను డిస్కస్ చేసింది.
మేము టెంపరీగా వాళ్ళు పెడతారు
ఇక్కడ ఖచ్చితంగా ఈ బ్రిడ్జ్ మీద ఒక 3 లేదా 4 కానిస్టేబుల్ ఖచ్చితంగా ఉండాలి.
ట్రాఫిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో పెడతాను సార్.
ఉండాలి.
మీరు ఇది అయిపోయిన తర్వాత one of the most traffic ఉండే ప్లేసెస్లో ఈ బ్రిడ్జ్ ఒకటి.
sir
మిగిలినంటే రోడ్డు ఉంటుంది కాబట్టి ప్రాబ్లం లేదు, ఇక్కడ బ్రిడ్జ్ ఉంటుంది, ఇరుగ్గా ఉంటుంది.
బ్రిడ్జ్ ఉంటుంది.